పరిశుద్ధాత్మ కూడా చూపించడానికి ఇష్టపడదు. అందుకే వాక్యము సెలవిస్తుంది, మీకు శుభవచనాలు చెప్పడానికి సంఘములో సౌలుకి ఇచ్చిన కృప ఏమిటంటే, సంఘాల మీద ఏ సంఘములో త్రుటిల్లిపోతున్నారో, ఏ సంఘములో ఆత్మల నుండి నశించిపోతున్నాయో, సంఘములో మేకలకు ఉన్నారో అలాంటి మీదనే సౌలును నియమించాడు దేవుడు. బలపరిచాడు, నూతన ఆత్మనిచ్చాడు, గొప్ప వరాలు ఇచ్చాడు, ఆయన నడిపించడం మొదలు పెట్టాడు. అందుకే రోమా సంఘములో రోమా పత్రికలో మనం చూస్తే ప్రియులారా, సౌలు ఆ సంఘానికి వెళ్ళి తీర్పుల గురించి మరొకసారి వాక్యాన్ని బోధించినట్లు మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రములు, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇక్కడ ఆయన రాస్తూ కొన్ని సంగతులు అంటున్నాడు. సంఘములో ఉన్నవారు బలమైన వారు ఉండాలి, కానీ సంఘములో ఉన్నవారు వారి మాటలు తీరు లేకపోతే దేవుని వద్ద వాళ్ళ మీదకి ఆలస్యం చేయదంట ప్రియులారా, అది వెంటనే వెళ్ళిపోద్దంట. జాగ్రత్త ప్రియ సంఘమా, నువ్వు ఎట్లా ఉన్నావు, ప్రియకుమారుడు ఎలా ఉన్నావు, ప్రియకుమార్తె నువ్వు ఎలా ఉన్నావు అంటే నీకు నువ్వు సరి చేసుకున్న వాడుగా ఉండాలి. దేవుడికి ఇష్టమైన వాడుగా నువ్వు ఉంటే నిన్ను బట్టి నీ బిడ్డలు కూడా ఆశీర్వదించబడతారు. నువ్వు ఎట్లా త్రోవ తప్పు ఉంటే నీ బిడ్డలు కూడా శ్రమలు, బాధలు, ఇబ్బందులు తక్కువ. ఎందుకంటే తల్లిదండ్రులు ఏం చేసినా మరి ఎవరికి వస్తాయట? ఆస్తైనా మరి రుణమైనా ఆ బిడ్డలకే కదా. అలాగే నువ్వు ఏది చేసినా కూడా నీ బిడ్డలకే ఫలాలు. అందుకే ఇక్కడ వాక్యము సెలవిస్తుంది. దాని గురించి మరొకసారి రాస్తూ అంటాడు, పదకొండులో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఆ ఆ దేవుడు ఎదుగువారు లేడు, అందరూ త్రోవ తప్పి ఏకంగా పనికిమాలు వారే, మేలు చేయవారు లేడు, ఒక్కడు లేడు. వాడు గొంతుకులను తెలిసిన సమాధి తన నాలుకలతో మోసం చేయవారై ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మోసకరమైన మాటల వల్ల దేవుడు ఇష్టపడడు. నీతిని ఎదుగుతున్నాడు కాబట్టి నీతిని ఎతికిన దేవుడు ఏర్పరుచుతున్నాడు, ఆయన దీవిస్తున్నాడు, సరిచేసి ఉన్నాడు. ఇచ్చిన వాక్యము దేవుడు దీవించును గాక. మహాపరిశుద్ధుడు గల యేసయ్య.